ఏ ఊరండి మీది?
మూడుతండ.
గార్ల మండలం మూడుతండ.
అవునండి.
లాస్ట్ ఇయర్ వేసారా మీరు?
వేసాము.
ఎట్లా వచ్చింది? బాగానే వచ్చిందా?
బాగా వచ్చిందండి సీడ్.
మళ్ళీ ఈ సంవత్సరం తీసుకుంటానికి వచ్చారు.
మళ్ళీ తీసుకున్నాం.
ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు మీరు? ఎన్ని తీసుకున్నారు మీరు?
లాస్ట్ ఇయర్ వచ్చి నేను 20 తీసుకున్నాను నేను. అయితే అది వచ్చేసి మనకు ఎకరానికి 28 to 30 quintals వచ్చింది లాస్ట్ ఇయర్. అండ్ మంచిగా అనిపించింది. సో ఈసారి కూడా మళ్ళీ 20 ప్యాకెట్స్ మళ్ళీ తీసుకుంటున్నాం. అంటే మా వాళ్ళు కూడా ప్రిఫర్ చేశాను, వాళ్ళు చూసారు మా తోట.
పక్కనే
అయితే ఆయన కూడా వచ్చింది తీసుకోవడానికి.
మా తమ్ముడు వాళ్ళ తోట పక్కనే మాది కూడా. చూసేసరికి కాయ సైజ్ కానీ కలర్ కానీ కొంచెం మంచిగా అనిపించింది మేము వేసిన దానికంటే.
అదే
సరే అది బాగుందని ఈసారి దాన్నే వేద్దామని మా తమ్ముడితో పాటు ఈ షాప్ తెలుసుకొని మరీ ఇక్కడికి వచ్చాం.
ఒకసారి ప్యాకెట్లు చూపించండి కొంచెం. Okay right. మీ పేరు ఏం పేరండి?
కృష్ణన్న.
కృష్ణ. లాస్ట్ ఇయర్ వేసారా భవిష్యని?
వేసాము,
ఎట్లొచ్చింది?
బాగా వచ్చింది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పత్తికొండ నుండి వచ్చిన,
అంటే జిల్లా పేరు చెప్పండి.
కర్నూలు జిల్లా దేవనకొండ మండలం.
కర్నూలు జిల్లా నుంచి వచ్చారు. ఓకే ఓకే, చాలా సంతోషం అన్న. చాలా దూరం నుంచి వచ్చావు, ఉదయం బయలుదేరినట్టుంది కదా.
పొద్దున్న 4ంటికి బయలుదేరినా.
పోయిన సంవత్సరం వేసినా బాగుండబట్టి అయింది 400 కిలోమీటర్లు వచ్చేసాం ఇక్కడికి.
పోయినసారి బ్రహ్మాండంగా ఉంది. పెట్టుబడి తక్కువ పెట్టినా ఎకరా 80 సెంట్లు 43 క్వింటాలు అయింది.
బాగా అయింది.
పట్టించుకోలే, ఇంకా పట్టించుకోవాలంటే వచ్చేది ఇంకా.
43 క్వింటాలు అయింది. ఎకరం 15 సెంట్ల,
ఎకరా 80 సెంట్లు,
ఎకరా 20 సెంట్లు, 80 సెంట్లు బాగానే వచ్చింది.
80 సెంట్లు మనకు వచ్చింది. మనమే పట్టించుకున్న రేట్లు ఏంటి.
విత్తనం అయితే పెట్టుకోవచ్చు. ఇంకా మీరు ఇంకా మీది మీ తోట చూస్తానికి ఎవరు రాలేదా?
మా ఊరు వాళ్ళు వచ్చినారు, చాలా మంది వచ్చి నెంబర్ 1 బాగుంది ఇస్తామన్నారు. దగ్గర దగ్గర కాపు, దగ్గర దగ్గర గెనుకు అన్నారు.
అదే అదే
మాకు చెప్పొచ్చు కదా, మేము ఇస్తాము, నెక్స్ట్ ఇయర్ చెప్దాంలేనా వాళ్ళు తెలియదు.
రైట్. ఓకే అండి, thank you అంత దూరం నుంచి వచ్చినందుకు. మీ పేరు ఏం పేరండి?
తిరుపతి అండి,
ఏ ఊరు?
ములుగు జిల్లా పత్తిపల్లి, పత్తిపల్లి విలేజ్.
ములుగు జిల్లా పత్తిపల్లి విలేజ్. ఏం తీసుకున్నారు?
భవిష్యత్
ఎన్ని తీసుకున్నారు?
15 ప్యాకెట్లు
ములుగు నుంచి వచ్చారు.
ములుగు నుంచి వచ్చాను.
ఎట్లా, ఎందుకని అంత ఇంట్రెస్ట్గా ములుగు నుంచి వచ్చారు?
అదే ఇంతకుముందు లాస్ట్ ఇయర్ వేసిన దాంట్లో కొంచెం రిజల్ట్ మంచిగా ఉండే, అంత నల్లి రాలేదు, నల్లి తెచ్చు రాలేదు, చిక్కటి కాపు ఉండే. అందుకోసమే లాస్ట్ ఇయర్ దొరకక ఈ సంవత్సరం తీసుకుందామని వచ్చానండి.
లాస్ట్ ఇయర్ వచ్చారు కానీ సీట్ దొరకలేదా మీకు?
దొరకలేదు, డిసెంబర్లో బుక్ చేశాను ఇయర్.
ఓకే ఓకే, thank you. సరే అండి, ఓకే.
చిమలపాడు, సింగరేణి మండలం, ఖమ్మం జిల్లా. మహాశివుడు వాళ్ళది భావస్విని 15 ప్యాకెట్లు తీసుకున్నాం.
మిగతాయి ఆరుద్ర ఫైట్
ఆరుద్ర 5 మిగతాది, ఇంకో 15 తారా.
ఓకే. పోయిన సంవత్సరం విన్నారా భవిష్యత్ గురించి?
ఇన్నాము.
వేసినావా పోయిన సంవత్సరం?
ఏ ఇన్నా బాగా సీడు.
కానీ సీడ్ దొరకలేదు. దొరకలేదు కాబట్టి ఈసారి తొందరగా వచ్చారు.
అవునండి.
డిసెంబర్లోనే బుక్ చేసినట్టున్నారుగా.
డిసెంబర్లోనే బుక్ చేసాం.
ఓకే.
పోయిన సంవత్సరం వేసినావా Bhavaswini?
వేసిన.
ఎంత వచ్చింది?
20 గుంటలకి 12 క్వింటల్ దాకా అయినాయి.
12, 12, 13 అయిందా? మంచిగానే అయింది. ఇప్పుడు ఇది బాగానే ఉందిగా?
బాగానే ఉంది.
అయినా మళ్ళీ అదే తీసుకున్నావు?
మళ్ళీ అదే తీసుకుంటున్నాం.
ఓకే.